ప్రత్యేక హోదా విషయంపై సినీ నటుడు పవన్ కళ్యాణ్ మరోసారి స్పందించారు. కాంగ్రెస్ భాజపాపై కీలక వ్యాఖ్యలు చేశారు. 2 ఏళ్ల క్రితం సీమాంధ్ర ఎంపీలను పార్లమెంటు నుంచి బయటకు గెంటిన కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టి ఘోర తప్పు చేసిందన్నారు. ఆ రోజు సీమాంధ్ర ప్రజలకు జరిగిన అవమానం ఎవరూ మర్చిపోలేదని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా విషయంలో ఇచ్చిన మాట మీద వెనక్కి తగ్గి సీమాంధ్రుల నమ్మకంపై కొట్టి భాజపా అదే తప్పు చేయవద్దని కోరుకుంటున్నానని పవన్ అన్నారు. ప్రత్యేక హోదాపై ప్రజలు రోడ్లపైకి వచ్చి ఉద్యమించేలోపే నేతలు మేల్కొనాలని హితవు పలికారు. అధికార పార్టీ ఎంపీలు ప్రతిపక్షాలను కలుపుకొని పార్లమెంట్లో పోరాటం చేయాలని కూడా పవన్ సూచించారు. ప్రత్యేక హోదా విషయంపై సినీ నటుడు పవన్ కళ్యాణ్ మరోసారి స్పందించారు. కాంగ్రెస్ భాజపాపై కీలక వ్యాఖ్యలు చేశారు. 2 ఏళ్ల క్రితం సీమాంధ్ర ఎంపీలను పార్లమెంటు నుంచి బయటకు గెంటిన కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టి ఘోర తప్పు చేసిందన్నారు. ఆ రోజు సీమాంధ్ర ప్రజలకు జరిగిన అవమానం ఎవరూ మర్చిపోలేదని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా విషయంలో ఇచ్చిన మాట మీద వెనక్కి తగ్గి సీమాంధ్రుల నమ్మకంపై కొట్టి భాజపా కూడా అదే తప్పు చేయవద్దునని కోరుకుంటున్నానని పవన్ అన్నారు. ప్రత్యేక హోదాపై ప్రజలు రోడ్లపైకి వచ్చి ఉద్యమించేలోపే నేతలు మేల్కొనాలని హితవు పలికారు. అధికార పార్టీ ఎంపీలు ప్రతిపక్షాలను కలుపుకొని పార్లమెంట్లో పోరాటం చేయాలని కూడా పవన్ సూచించారు. ప్రత్యేక హోదా విషయంపై సినీ నటుడు పవన్ కళ్యాణ్ మరోసారి స్పందించారు. కాంగ్రెస్ భాజపాపై కీలక వ్యాఖ్యలు చేశారు. 2 ఏళ్ల క్రితం సీమాంధ్ర ఎంపీలను పార్లమెంటు నుంచి బయటకు గెంటిన కాంగ్రెస్ ఉమ్మడి రాష్ట్రాన్ని అడ్డగోలుగా విడగొట్టి ఘోర తప్పు చేసిందన్నారు. ఆ రోజు సీమాంధ్ర ప్రజలకు జరిగిన అవమానం ఎవరూ మర్చిపోలేదని గుర్తు చేశారు. ప్రత్యేక హోదా విషయంలో ఇచ్చిన మాట మీద వెనక్కి తగ్గి సీమాంధ్రుల నమ్మకంపై కొట్టి భాజపా అదే తప్పు చేయవద్దని కోరుకుంటున్నానని పవన్ అన్నారు. ప్రత్యేక హోదాపై ప్రజలు రోడ్లపైకి వచ్చి ఉద్యమించేలోపే నేతలు మేల్కొనాలని హితవు పలికారు. అధికార పార్టీ ఎంపీలు ప్రతిపక్షాలను కలుపుకొని పార్లమెంట్లో పోరాటం చేయాలని కూడా పవన్ సూచించారు.